గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత 18వ అధ్యాయము 6వ శ్లోకం. ఏతాన్యపి తు కర్మాణి సంగం త్యక్త్వా ఫలాని చ కర్తవ్యానీతి మే పార్థ నిశ్చితం మతముత్తమం. కావున ఓ పార్థ, ఈ యజ్ఞ దాన తపోరూప కర్మలను మరియు కర్తవ్య కర్మలను అన్నింటినీ ఫలాసక్తులను త్యజించి అవశ్యం ఆచరింపవలెను అనునది నా ఉత్తమమైన నిశ్చితాభిప్రాయము. అది పరమాత్మ ప్రపంచంలో రకరకాలుగా పండితుల భావాలు ఎలా ఉంటాయి, ఆలోచనలు ఎలా ఉంటాయి, అభిప్రాయాలు ఎలా ఉంటాయి చెప్పి తర్వాత పరమాత్మ అభిప్రాయం ఏమిటనేది ఈ శ్లోకంలో చెప్పారు. ఇంతకు ముందు శ్లోకాలలో రకరకాల అభిప్రాయాలు, భిన్నమైన అభిప్రాయాలు ఎలా ఉన్నాయో వెలిబుచ్చారు స్వామి. అసలు కర్మలన్నీ కూడా దోషభూయిష్టమే కాబట్టి అసలు ఏ కర్మ చేయకూడదు, మొత్తం త్యజించాలని కొందరు. అరేరే అలా ఎలాగా, వైదికమైన యజ్ఞదాన తపశ్చర్యాది కర్మలు ఏవైతే ఉంటాయో అవి దోషభూయిష్టము కాదు, వైదికమైనవి కాబట్టి చక్కగా అనుష్ఠించాలని అభిప్రాయం కొందరిది. అసలు కర్మలనే త్యజించాలని కొందరు, కాదు కాదు కర్మ ఫలాలను త్యజించాలని కొందరు. ఇలాగా రకరకాల వాదనలు, భిన్న వాదనలు లోకములో ఉన్నాయి. అవన్నీ కూడా ఈ అభిప్రాయాలు ఉన్నాయని స్వామి చెప్పి అసలు ఉన్నతమైన గొప్పదైన ఆచరణ ఏమిటి, దాని గురించి పరమాత్మ అభిప్రాయం ఏమిటి గమనించండి. భగవంతుడు ఏం చెప్తున్నాడు అనేది స్వామి ఈ శ్లోకంలో చెప్తున్నారు. పార్థ, ఓ అర్జున, యజ్ఞ దాన తపోరూప కర్మలు మరియు కర్తవ్య కర్మలు గుర్తుపెట్టుకోండి, బాగా గుర్తుపెట్టుకోవాలి. యజ్ఞ దాన తపోరూప కర్మలు మూడు ఏమిటి? వైదికమైన కర్మలు. యజ్ఞం అంటే ఏమిటి, దానం ఏమిటి, ఎవరికి దానం ఇవ్వాలి, తపస్సు అంటే ఏమిటి? ఎక్కడో అడవులకి వెళ్ళేసేసి చెట్ల కింద ముక్కు మూసుకుని కూర్చోవడమా తపస్సు అంటే? దేనిని తపస్సు అంటారు? మొత్తం అన్ని వీటికి వివరంగా మనం ఇంతకుముందు శ్లోకాల్లో తెలుసుకున్నాం. ఇవన్నీ కూడా వైదికపరమైనవి. అలాగే కర్తవ్య కర్మలు, మనము మానవ జన్మెత్తాక ఆచరించాల్సిన అలాగే నిర్వర్తించాల్సిన కర్తవ్యాలు, తీసుకోవాల్సిన బాధ్యతలు కొన్ని ఉంటాయి. వాటిని కూడా విడిచిపెట్టకూడదు, ఆచరించాల్సింది అని పరమాత్మ చెప్తున్నాడండి. ఇది అండర్లైన్ చేసుకోవాలి. కాకపోతే ఎలా ఆచరించాలి, ఇది గుర్తు పెట్టుకొని ఆచరిస్తేనే ఆచరించినందుకు ఫలితము. భగవంతుడు ఏం చెప్తున్నాడు? అవశ్యము ఆచరింపవలెను, తప్పనిసరిగా ఆచరించి తీరాల్సిందేనయ్యా. ఏమిటి? ఆధ్యాత్మిక సాధన లేదా ఆధ్యాత్మిక ప్రగతి కొరకు యజ్ఞ దాన తపోరూపమైన కర్మలు. అలాగే మనం మానవ జన్మ ఎత్తినందుకు మనకున్న రెస్పాన్సిబిలిటీస్, కర్తవ్య కర్మలు ఏమైతే ఉంటాయో అవి అవశ్యం ఆచరించవలసినదే, ఖచ్చితంగా ఆచరించి తీరాల్సిందే, తప్పించుకోవడానికి లేదు. కానీ ఎలా ఆచరించాలి ఇది గుర్తుపెట్టుకోవాలి. ఫలాసక్తులను త్యజించి అవశ్యము ఆచరింపవలెను.
ఫలం మీద ఆసక్తి వదిలేసి తండ్రిని బాగా చూసుకుంటే ఆ పొలం నా పేరు పెడతాడేమో, మా అమ్మ పేరుతో ఫలానా ఆస్తుంది, లేదా బంగారం ఉంది, ఆమెను బాగా చూసుకుంటే నాకు ఇచ్చేస్తుందేమో, రోజు బాసును కాసేపు కాకాబట్టి పొగిడి అతగాడి పర్సనల్ పనులు కూడా కాసేపు చేసేస్తే నాకు ఏదైనా ప్రమోషన్ ఇస్తాడేమో, రాబోయే నా ట్రాన్స్ఫర్ నాపుతాడేమో, రకరకాల ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని, లేదా ఇదిగో ఇది చేసేస్తే బ్రహ్మాండంగా ఇది వస్తుంది, లాభం వస్తుంది, అది చేసేస్తే ఆ వస్తువు లభ్యమవుతుంది, ఈ పని చేస్తే దాన్ని అనుభవించగలుగుతాము, ఇలా చేస్తే దాన్ని పొందగలుగుతాము, ఇలాంటి ఫలాల మీద ఆశ విడిచిపెట్టి ఇది నాకు కర్తవ్యమై ఉంది, నేను చేసి తీరాలి, తప్పించుకోలేను, ఇది నాకు ధర్మమై ఉంది, ఇది నా బాధ్యత, చెయ్యకపోతే ఎలా, ఖచ్చితంగా చెయ్యాల్సిందే, చేస్తేనే దైవం మెచ్చుకుంటాడు. ఎలా చెయ్యాలి? భగవత్ పూజలా భావించి ఉత్సాహంగా చక్కగా 100కి 100% శ్రద్ధ పెట్టి చేసుకుంటూ వెళ్ళాలి. అలా చేయడం వల్ల ఏం దొరుకుతుంది అది మనం ఆలోచించకూడదు. ఫలం మీద మనకి అధికారం లేదు. ఈ చేసే పనులన్నీ భగవత్ పూజలా భావించి నేను చేసుకుంటూ పోతున్నాను. భగవంతుడు మెచ్చుకొని ఇచ్చేనాడు మనం ఎంత ఫలం ఆశిస్తామో అది వదిలిపెట్టేస్తే ఆయన ఇబ్బడి ముబ్బడిగా ఎంత కావాలన్నా ఇస్తాడు. ఎప్పుడు ఎలా ఎవరికి ఇవ్వాలో పరమాత్ముడే ఇస్తాడు. మనం ఫలం ఆశించడం మొదలు పెడితే ఎలా ఉంటుందో తెలుసా? వాడెవడో ఒక పిచ్చివాడు వజ్రం దొరికితే రాయి అనుకున్నాడు. ఈ రాయి బాగా మెరుస్తుంది, నాకెందుకు పనికి వస్తుంది, పనికిరాదు కదా మెరిసినా సరే అని కూరగాయలు అమ్ముకునే ఆమె దగ్గర తీసుకెళ్ళి చదివిస్తే, పావు కిలో రాయి నా దగ్గర లేదు, తూకం రాయి పావు కిలో ఇది తూగుతుంది కాబట్టి ఆ తూకం రాయి బదులుగా ఇది వాడుకుంటాను, నువ్వు నాకు ఇది ఇచ్చావు కాబట్టి 2 ముల్లంగి దుంపలు తీసుకో నువ్వు అని ఆవిడ ఈ వజ్రాన్ని పావు కిలో తూకం రాయి కింద పట్టుకొని ఇచ్చిన వాడికి 2 ముల్లంగి దుంపలు ఇచ్చిందట. ఇంటికి తీసుకెళ్లి సాంబార్లో వేసుకొని తిను, లేకపోతే రోటి పచ్చడి చేసుకో. మనము ఆశించడం మొదలు పెడితే ఆశించింది దక్కొచ్చు, దక్కకపోవచ్చు. ఫలం మీద అపేక్ష విడిచిపెట్టేస్తే భగవంతుడు ఇచ్చేటప్పుడు ఎంత ఇస్తాడో తెలుసునా? గొప్ప గొప్ప తపస్సంపన్నులు కూడా లభ్యం కాని మోక్షం కూడా ఇచ్చేస్తాడు. ఆయన ఇవ్వదలుచుకుంటే ఇలా ఇస్తాడంటే పెద్ద చెయ్యి అయింది. పెద్ద చెయ్యి ఉన్నవాడిని పట్టుకొని చిన్న చిన్న ఫలితాలు ఫలాలు అడుగుతాం. కాబట్టి ఫలం మీద ఆపేక్ష విడిచిపెట్టడం వల్ల ఈ లాభాలన్నీ ఉన్నాయి మనకు. భగవంతుడు కూడా అదే చెప్తున్నాడు, ఫలం మీద ఆపేక్ష విడిచిపెట్టి నీ కర్తవ్యం అనుకుని ధర్మబద్ధంగా 100కి 100% ఉత్సాహంగా నాకు పూజ చేసినట్టుగా భావించి చేయవయ్యా, నువ్వు చేసి తీరాలి. యజ్ఞ దాన తపశ్చర్యాది కర్మలు చేయాలి, కర్తవ్య కర్మలు చేయాలి. ఫలం మీద ఆపేక్ష విడిచిపెట్టి చెయ్యి, ధర్మబద్ధంగా చెయ్యి, ప్రేమగా ఉత్సాహంగా చెయ్యి, ఫలితం ఆశించకు. ఎప్పుడు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఏం చెయ్యాలి, ఎంత ఇవ్వాలి, మొత్తం అంతా నేను చూస్తాను కదా. అది పెద్ద చెయ్యయ్యా, దిగులెందుకు పడతావు? నేనేమైనా కాస్త దాచుకొని కొంచెం పెట్టే కకృతి చేసేవాడినా? ఎంతటి ఉదారుడిని నేను, పరమాత్మను నేను. ఇచ్చేటప్పుడు నీకు ఎంత ఇవ్వాలో, నువ్వెంత కోరుతున్నావో అంతకంటే ఎన్నో వందల వేల కోట్ల రేట్లు ఎక్కువే వస్తుంది. కాబట్టి తెలివైన వాడు పాప పుణ్యకర్మలు కూడా కృష్ణార్పణను పరమాత్మకు సమర్పించేసి ఊరుకుంటారు. తెలివి లేని వాళ్ళు అమాయకులే ఫలాల కోసం వెంపర్లాడుతూ ఉంటారు. అర్థమవుతుంది కదండి? కాబట్టి భగవంతుడు చెప్తున్నాడు, ఆచరించకుండా కర్మ సన్యాసం చేయకూడదు, కర్మ పరిత్యాగం చేయకూడదు. కర్మ చెయ్యాలి, ఉత్సాహంగా చేయాలి.
భగవత్ పూజలా భావించి చేయాలి, ఫలితం ఆశించకుండా తప్పనిసరిగా కర్మ చేయాలని చెప్తున్నాడు పరమాత్మ. కాబట్టి పరమాత్మ భగవద్గీత మొత్తం చెప్పేది ఫలితం ఆశించకుండా చెయ్యి, ఫలితం ఆశించకుండా చెయ్యి, నిన్ను మోక్షానికి చేర్చుతుంది ఫలితం ఆశించకుండా చేస్తే. ఇదండి భగవంతుడు చెప్తుంది. కాబట్టి చక్కగా అర్థం చేసుకునే వాళ్ళు ఫలితాల కోసం వెంపర్లాడరు, సుఖపడతారు, ప్రశాంతంగా మనశ్శాంతిగా బతుకుతారు. ధర్మో రక్షిత రక్షిత సత్యమేవ జయతే. జై శ్రీరామ్. కృష్ణార్పణం.